జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam మీద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసము, సోమవారము, తేదీ 18/3/2024. సూర్యోదయం ఉదయం 6:21 సూర్యాస్తమయం సాయంత్రము 6:21. మరి తిథి సూర్యోదయకాల తిథి శుక్ల నవమి. నవమి ఈరోజు 10:51 PM వరకు, తదుపరి దశమి. నక్షత్రము ఆరుద్ర నక్షత్రం ఈరోజు 6:11 PM వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం. చంద్రరాశి మిథున రాశి, వర్జము లేదు. దుర్ముహూర్తము 12:45 PM నుండి 1:33 PM వరకు, మరియు 3:09 PM నుండి 3:57 PM వరకు. రాహుకాలము 7:51 AM నుండి 9:21 AM వరకు. అమృత గడియలు ఈరోజు 7:37 AM నుండి 9:18 AM వరకు. యోగము సౌభాగ్య యోగం ఈరోజు 4:36 PM వరకు, తదుపరి శోభన యోగము. కరణము బాలవకరణం ఈరోజు 10:18 AM వరకు, తదుపరి కౌలవకరణము ఈరోజు 10:51 PM వరకు కౌలవకరణం ఉంటుంది. నక్షత్రం పాదాల వారీగా ఆరుద్ర నక్షత్రం రెండవ పాదం ఈరోజు 5:25 AM వరకు, ఆరుద్ర నక్షత్రం మూడవ పాదం ఈరోజు 11:47 AM వరకు, ఆరుద్ర నాలుగో పాదం ఈరోజు 6:11 PM వరకు, పునర్వసు ఒకటో పాదము రేపు 12:38 AM వరకు. సూర్యరాశి మీనరాశి అశుభ సమయములు గుళిక కాలము 1:51 PM నుండి 3:21 PM వరకు, యమగండ కాలము 10:51 AM నుండి 12:21 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 12:39 PM, చంద్రాస్తమం 1:36 AM. దిన ప్రమాణం 12 గంటలు, అభిజిత్ సమయం 12:21 PM, రాత్రి ప్రమాణం 11:58. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి శుక్ర శివవాసం గౌరీ సమేతము కుటుంబ సౌఖ్యము. ప్రయాణాదులకు దిశశూల తూర్పు దిశ. సోమవారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసి లేదా పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు మనకు ముఖ్యంగా 6:11 PM వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార కనుక సామాన్య ఫలితం ఉంటుంది, అంత పెద్ద ఫలితం అనేది ఉండదు. మరి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి మిత్రతార మంచిది. అదేవిధంగా ఈ యొక్క పునర్వసు విశాఖ పూర్వభాద్ర వీరికి పరమిత్రతార చాలా మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి సాధన తార మంచిది. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యేక తార కనుక వ్యతిరేకమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది, ఇది మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. మరి 6:11 PM తర్వాత ఉన్నటువంటి తారాబలము పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార మంచిది కాదు.
ఇక్కడ పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి మాత్రం పరమిత్రతార కనుక చాలా యోగమైనటువంటిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి మాత్రం నైదన తార కనుక పనికిరాదు. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార కనుక మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. మరి రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార కనుక ఇది మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మాత్రం విపత్తార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార అవుతుంది కనుక చాలా మంచిది. మరి చంద్రబలం కలిగినటువంటి రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం ఉంది. మరి వృశ్చిక రాశి వారికి అష్టమ చంద్రుడు, మీనరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కర్కాటక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మిథున రాశి వారికి గాతవారం. సోమవారం రోజున మిథున రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. తర్వాత దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే భోజనం చేసి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.